Hi, Bigg Boss season 8 చూస్తున్నావా?
చూస్తున్నాను.
అందులో నీ ఫేవరెట్ కంటెస్టెంట్
విష్ణుప్రియ, నైనిక, సీత.
సీత.
ఎందుకని?
మంచి ప్లే చేస్తారు, స్ట్రాంగ్ ఉంటారు, జెన్యున్ ఉంటారు.
జెన్యున్ ఉంటారు.
అబ్బాయిల్లో ఎవరు నీకు?
నబిల్.
నబిల్. ఎందుకు నబిల్?
ఆయన సింగిల్గా సోలో ప్లే ఆడతాడు, మంచిగా పర్ఫార్మెన్స్ ఇస్తాడు టాస్క్కి.
అంటే చాలా మంది కూడా నిఖిల్ని లైక్ చేస్తున్నారు కదా, కెప్టెన్సీకి, కెప్టెన్ లో కూడా చాలా ముందుకు వెళ్తున్నాడు, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉన్నాయి.
ఓకే, అతను కూడా మంచిగానే ఆడతాడు.
But Sonia influence, Sonia manipulate చేస్తుంది అనిపిస్తుంది.
but
సోనియా అది అంటే ట్రయాంగిల్ లవ్ ఏమైనా ట్రై చేస్తుందా సోనియా?
మేబీ కావచ్చు.
అసలు లవ్ స్టోరీస్ ఉంటే బాగుంటుంది.
అవి లోపల వరకే బాగుంటాయి, బయటికి వచ్చినాక అంత బాగుండవు. ఎవరిది వాళ్ళు చూసుకుంటారు లైఫ్.
ఓకే, దీంట్లో నీకు సీత ఉంది కదా, సీత ఎలా ఆడుతుంది? నిన్న ఏడ్ చేసింది కదా.
ఆ Sita strong player, maybe top 5 ఉండొచ్చు.
విష్ణు ప్రియాని మొన్న ప్రేరణ క్యారెక్టర్ లెస్ అని ఒక వర్డ్ యూజ్ చేసింది కదా, ఆ వర్డ్ యూజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
టాస్క్ కదా, వర్డ్స్ లూజ్ అవుతూ ఉంటారు.
నిన్న అభయ్ నవీన్ గురించి ఆయన యూజ్ చేసిన వర్డ్స్ వల్ల బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ చేశాడు కదా, సో దాని గురించి నువ్వు ఏమనుకుంటున్నావు?
అవును, ఓవర్ చేశాడు అనిపిస్తుంది.
ఓవర్ చేశాడు అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు.
అది కరెక్ట్ కాదు. వాళ్ళు పిలిచారు కాబట్టి వచ్చినారు కాబట్టి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి.
బిగ్ బాస్ ఈసారి రెడ్ కార్డ్ చూపిస్తాడా నాగార్జున మరి?
చూడాలి.
కంపేరింగ్ టు ప్రీవియస్ సీజన్, ఈ సీజన్ నీకు ఎలా అనిపిస్తుంది?
ఓకే, బెటర్. లాస్ట్ సీజన్ కన్నా ఇది బెటర్.
ఎందుకని?
దీంట్లో స్ట్రాంగ్ ప్లేయర్స్ ఉన్నారు చాలా మంది.
అంటే ఎవరు తెలియని వాళ్ళని ఎప్పుడు ప్రతిసారి మనకి సినిమా వాళ్ళని పెడతారు, ఈసారి సీరియల్ వాళ్ళని పెట్టారు కదా, ఫ్లేవర్ ఏమైనా తగ్గుతుంది?
మేబీ తగలొచ్చు.
అంటే సీరియల్స్ చూసినట్టుగా అట్లా ఏమైనా అనిపిస్తుంది?
నబీల్ ఉన్నారు, అతను మంచిగానే ప్లే చేస్తున్నాడు. విష్ణుప్రియ తను సీఎల్ కాదు, జస్ట్ యాంకర్.
అయితే విష్ణుప్రియ బయట ఉన్నట్టే లోపల ఉంది, అంటే బయట చాలా ఉంటుంది.
బయట తనకి బ్యాడ్ నేమ్ ఉన్నట్టు చూపించారు, కానీ లోపలికి వచ్చినాక చాలా జెన్యున్ గా లోపల ఏముందో బయట చూపించేలాగా.
యష్మి విషయానికి వస్తే యష్మి కూడా చాలా అగ్రెసివ్ అవుతుంది కదా, అలా అగ్రెసివ్ గా ఆడడం వల్ల ముందుకు వెళ్తున్నారు.
యష్మి తను బయట పబ్లిక్ సపోర్ట్ చేయరు, దానివల్ల నో యూస్. అవి చేయడం
మొన్న గొడవ పెట్టుకున్నారు కదా పృథ్వీ అని వీళ్ళందరూ కాదు, అయితే ఇట్లా గొడవలు పెట్టుకోవడం వల్ల మరి ముందుకెళ్ళే ఛాన్స్ ఉంటుంది గేమ్?
టైం వచ్చినప్పుడు మాట్లాడితే ఓకే, బట్ నార్మల్ గా ప్రతిదానికి గొడవ పడితే పబ్లిక్ యాక్సెప్ట్ చేయరు కదా.
ఈసారి ఫైట్స్ ఎంటర్టైన్మెంట్ కన్నా ఫైట్స్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నాను.
అది పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ కదా, ఫైట్స్ ఉంటే బాగుంటుంది.
అంటే మనకి ఇప్పుడు wild card entry previous season వాళ్ళని తీసుకొస్తారు, నీకు ఎవరు తీసుకొస్తే బాగుంటుంది?
అవినాష్ అని టాక్ ఉంది కదా, తను వస్తే కొంచెం కామెడీ సీన్స్ వస్తాయి.
అంటే ప్రియాంక కూడా వినిపిస్తుంది కదా, ప్రియాంక వస్తే
బెటర్ ఫర్ అవినాష్, అవినాషే ఓకే.
అయితే మన ఆల్రెడీ సీనియారిటీ వచ్చి ఉంటుంది కదా, మరి వాళ్ళకి వస్తే ఆ సీనియారిటీ చూపిస్తే మరి ఎలా ఆడగలరు?
తను జెన్యున్గా ఉంటే ఓకే, అట్లా ఉంటే మళ్ళీ ఎలిమినేట్ అవుతారు.
Thank you.